వెరీ గుడ్ మార్నింగ్ అండి. జనసేనకి హరిరామ జోగయ్య గారు ఒక లేఖ రాశారట నిన్న. ఈ లేఖ మిగతా పేపర్లో రాలేదండి, ఒక సాక్షిలో మాత్రమే వచ్చింది. అదేంటంటే, వైఎస్ఆర్సీపీని తప్పించడం అంటే టీడీపీకి రాజ్యాధికారం ఇవ్వడం కాదు అని చెప్పి రాశారట. ఇది సాక్షి వారి వార్త ప్రకారం అండి, కథాంశం ప్రకారం ఇది. ఇంకా ఏమన్నారంటే, చంద్రబాబును అధికారంలోకి తేవడానికి కాదు కాపులు పవన్ వెంట నడిచేది, అధికారం ఆయనకు ధారపోస్తే, అంటే చంద్రబాబు నాయుడికి ధారపోస్తే మీరు కలలుగంటున్న రాష్ట్ర ప్రయోజనాలు ఎలా దక్కుతాయి? అంటే చంద్రబాబు నాయుడుకి గనక అధికారం ధారపోస్తే పవన్ కళ్యాణ్ గారు కలలుగంటున్న రాష్ట్ర ప్రయోజనాలు దక్కవు అనేటువంటి అభిప్రాయం గనక మరి ఉంటే జనసేనకి అప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకోకూడదు. హరిరామ జోగయ్య గారి వారి యొక్క అభిప్రాయం అది. అదేంటంటే, చంద్రబాబు నాయుడుకి అప్పగిస్తే మరి పవన్ కళ్యాణ్ గారు కళ్ళగంటున్నారట, ఆ కళలు అవి నెరవేరవట. అట్లాంటప్పుడు ఈయన ఏమంటాడంటే, 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి అని చంద్రబాబు నాయుడు గారి చేత ప్రకటన ఇప్పించగలరా అని కూడా అన్నాడని చెప్పి ఇందులో వచ్చిందండి. జన సైనికులు సంతృప్తి పడేలా సీట్ల పంపకంలో కాకపోయినా, అంటే సీట్ల పంపకంలో ఎక్కువ సీట్లు ఇవ్వకపోయినా వీళ్ళు కోరినన్ని ముఖ్యమంత్రి పదవిలోనైనా 2.5 సంవత్సరాలు జనసేనకు కట్టబెట్టనున్నట్లు ముందుగానే చంద్రబాబు నోటితో చెప్పించగలరా అనే ప్రశ్న వేశారట ఈ లేఖలో హరిరామ జోగయ్య గారు. సో వారి ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటేనే ఈ పొత్తు కుదుర్చుకోవాలి అని. అది కాదు అని చెప్పి ఇప్పటికి పవన్ కళ్యాణ్ చాలాసార్లు పదే పదే చెప్పాడు. 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను ఉండాలి అంటే జనసేన ఆ డిమాండ్ చేయాలి అంటే మనకి కనీసం కొన్ని సీట్లన్నా 2019 ఎన్నికల్లో వచ్చి ఉండాలి, లేకుండా మనం అడగలేము. చివరికి నన్ను కూడా ఓడించారు. అటువంటి పరిస్థితుల్లో అడిగేటువంటి హక్కు అధికారము మనకు ఉంటాయా అనే మాట ఇప్పటికి 100 సార్లు చెప్పాడండి పవన్ కళ్యాణ్. అయినా కూడా మళ్ళీ ఈ లేఖ ఎందుకు రాస్తారు? ఇది మనకు అర్థం కాని విషయం. కొంతమంది చెప్పేది ఏమిటంటే, ఇట్లాంటి లేఖలు రాయించడం, చేగొండి హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు లేఖలు రాయటం, లేక నాగబాబు లాంటి వాళ్ళు Twitter లో కూర్చొని కొన్ని కొన్ని కామెంట్స్ చేయటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒత్తిడి తీసుకురావడానికి ఉద్దేశించినవి అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు కొంతమంది. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఈ రకమైనటువంటి లేఖల వల్ల ఒక విషయం స్పష్టం ఏంటంటే, జనసేనలో కొంతమంది నాయకులు వాళ్ళు జనసేనని, పవన్ కళ్యాణ్ని పూర్తిగా కాపు కులానికి చెందినటువంటి నాయకుడు, కాపుల యొక్క ఆలోచన ఈ విధంగా ఉంది, కాపుల ప్రతినిధిగా నువ్వు వెళితే 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలి అనేది కాపుల కోరిక అని మాట్లాడుతున్నారు వీళ్ళంతా. అంటే దాన్ని బట్టి ఏంటంటే వీళ్ళు జనసేనను ఓన్లీ కాపుల పార్టీగా మాత్రమే చూస్తున్నారు. ఒక పాయింట్ క్లియర్. తర్వాత జనసేనలో ఇటువంటి వాయిసెస్ కొన్ని ఉన్నాయి.
హరిరామ జోగయ్య ఒక్కడే ఒంటరిగా ఇవన్నీ రాస్తున్నాడు అని అనుకోవడానికి వీల్లేదండి. అంటే కొంత ఏమో ఛాందసం ఉండి ఉండొచ్చు, ఆయన చాలా వయసు అయిపోయింది. చాలాసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశాడండి హరిరామ జోగయ్య. N.T. Rama Rao గారి మంత్రివర్గంలో కూడా మంత్రిగా చేశాడు. ఆ తర్వాత బయటకు వచ్చి వంగవీటి రంగా వాటిల్లో కలిసి ఏదో చేశాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కానీ కాంగ్రెస్లో అసలు పట్టించుకోలేదు ఆయన్ని. చివరి కొంతకాలం పాటు ఈ రాష్ట్ర విభజన సమయంలో కూడా ఈయన వాయిస్ వినిపించాడు. ఈ మధ్యకాలంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీఎం కావాలి అనేటువంటి కోరికతో ఉన్నాడు. అంతవరకు ఓకే. కాకపోతే ఇంతకాలం పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి హరిరామ జోగయ్య గారికి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను బట్టి రాజకీయాలు ఉంటాయి, అంతే తప్ప మన ఆలోచనలు, మన ఆశలు, మన కోరికలు ప్రకారం ఉండవు అనే విషయం తెలియదా? పవన్ కళ్యాణ్ గారు 2.5 సంవత్సరాలు ఏమిటి, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు ఆయన గెలిస్తే. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రియాలిటీ ఏమిటి? రియాలిటీ ఏమిటంటే జనసేన పార్టీకి ఇప్పటి వరకు కూడా క్షేత్రస్థాయిలో అంటే ఎలక్టోరల్ పాలిటిక్స్లో దాని యొక్క ప్రభావం అతి పరిమితమైనది అని అనడం కూడా కొంచెం అతిశయోక్తి. ఎందుకంటే ఒక్క సీటు కూడా రాలేదు, అందులో పార్టీ నాయకుడు పోటీ చేసినటువంటి 2 సీట్లు ఓడిపోయాడు పవన్ కళ్యాణ్. ఆ విషయం పవన్ కళ్యాణ్కి అర్థమైందండి. అర్థమయ్యే అతను ఏదో విధంగా ఒక పొత్తు పెట్టుకొని కొన్ని సీట్లు గెలుచుకొని బలపడాలి రాజకీయంగా అనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. వీళ్ళు ఆయనకంటే చాలా తెలివి వల్ల వాళ్ళు అని అనుకుంటారో, లేకపోతే మరి నేల విడిచి సాము అంటారు కదా, అట్లా నేల విడిచి సాము చేస్తున్నారో, ఎవరి ప్రోద్బలంతోనైనా ఈ విధంగా చేస్తున్నారో మనకు తెలియదు. కానీ తాజాగా వచ్చినటువంటి లేఖ దేనికి ఉపయోగపడిందో చూడండి. మిగతా పత్రికల్లో రాలేదు అది. మిగతా పత్రికలు ఎందుకు పట్టించుకోలేదంటే ఈయన చెప్పే మాటల్ని పవన్ కళ్యాణ్ కూడా పట్టించుకోవడం లేదు అనేటువంటి అభిప్రాయంతో పదే పదే ఈ విధంగా ఈయన రాయటం అంటే ఇది ఛాందసం తప్ప ఇందులో ఏమీ లేదు అనే ఉద్దేశంతో మిగతా వాళ్ళు అసలు రిపోర్ట్ కూడా చేయట్లా. సాక్షిలో మాత్రం 1, 2, 3, 4, 5, 5 కాలముల పెద్ద వార్త వేశారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే జనసేనకి టీడీపీకి మధ్య ఈ పొత్తు కుదరకుండా ఉంటే బాగుండు అనేటువంటిది చాలా బలంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి. ఆ నేపథ్యంలో ఇటువంటి లేఖలు ఎవరైనా రాస్తే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. ఇదేమన్నా నిజమైతే బాగుండు, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు కనుక పవన్ కళ్యాణ్ ఒప్పించి ఈ పొత్తు లేకుండా చేస్తే బాగుండు అని చెప్పి వాళ్ళు అనుకుంటారండి. కానీ హరిరామ జోగయ్య గారు ఎందుకు రాస్తారు? మరి ఆయన చుట్టూ పక్కల ఎవరుంటారు, ఏ కాపు నాయకులు ఉంటారు, ఎవరు ఆయన చేత ఈ విధంగా రాయిస్తారు అనేది మనకు తెలియదు. లేకపోతే ఆయనే సొంతంగా కూర్చొని రాస్తున్నాడా ఇవన్నీ అని. ఏమైనా కూడా ఈ రకమైన వాయిస్లు కొన్ని జనసేనలు ఇంకా ఉన్నాయి. వాటిని ఇప్పటికే పట్టించుకోవడం మానేశాడు పవన్ కళ్యాణ్. ఈ పూర్తిగా ఇటువంటి వాళ్ళని పక్కన పెట్టకపోతే అతనికి ఎలక్టోరల్గా చాలా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రకమైన మాటల వల్ల ఏం చేస్తున్నాడు, జనసేన టీడీపీ పొత్తు ఉంది కదా, పొత్తుంటే అర్థం ఏంటి? టీడీపీ పోటీ చేసిన చోట్ల జనసేన ఓటర్లు ఓటేయాలి, జనసేన పోటీ చేసిన చోట్ల టీడీపీ వాళ్ళు ఓటేయాలి, అది కదా వాళ్ళ ఉద్దేశం. అందుకోసం కదా వాళ్ళు చర్చోపచర్చలు చేస్తున్నారు ఏ విధంగా దీన్ని సాధించాలని. ఈ నేపథ్యంలో మీరు ఇట్లా ఈ విధంగా మాట్లాడడం ద్వారా ఆ తెలుగుదేశం కేడర్లో కొంతమంది రెచ్చగొట్టడం, వాళ్ళు మళ్ళీ కొన్ని కామెంట్స్ పెట్టడం, దాని మీద మళ్ళీ జనసేనలో కొంతమంది అసలు మేము లేకపోతే మీకు గతి లేదు లాంటి కామెంట్స్ రాయడం, వీటన్నిటి వల్ల కూడా వాతావరణం కలుషితం అయిపోతుంది అనమాట. ఆ రెండు పార్టీల మధ్య ఉండేటువంటి పొత్తు వాతావరణం. అంతకు మించి దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదండి. ఇక జ్యోతిలో ఒక కథనం వచ్చిందండి ఇవాళ. అదేంటంటే ఈసీలో దొంగలు పడ్డారు అని ఎలక్షన్ కమిషన్లో. ఇది గతంలో కూడా ఈ సమాచారం వచ్చిందండి. అదేంటంటే ఈ రాష్ట్ర ఎన్నికల కార్యాలయంలో ఆఫీసులో ఒక ఇద్దరిని ఐప్యాక్ వాళ్ళని పంపించారు, ఏదో పేరు పెట్టి. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా సేకరించారు, సేకరించి అదంతా ఇచ్చేశారు. వాళ్ళు పనిచేసింది 2 నెలలే అక్కడ, కానీ ఈ 2 నెలల్లోనే మొత్తం సమాచారాన్ని అంతా కూడా సేకరించి మొత్తం ఐప్యాక్కి అంటే వైసీపీకి ఇచ్చారు అనేది. రాష్ట్ర ఎన్నికల కార్యాలయంలో చొరబడ్డ ఐప్యాక్ కీలక డేటా మొత్తం చోరీ, ఇప్పటికే కలకలం రేపుతున్న ఓట్ల దొంగలు, ఇప్పుడు ఏకంగా ఈసీలోకి దొంగల చొరబాటు. సీఈఓ కార్యాలయంలో ఉద్యోగులుగా చేరిన ఇద్దరు, ఆ ఇద్దరికి ఐప్యాక్తో సన్నిహిత సంబంధాలు, వారిలో ఒకరు IT project manager హోదాలో ప్రవేశం. ఈసీ కార్యాలయంలోని కీలక విభాగాలపై కన్ను, నమ్మి లాగిన్లు వారిద్దరి చేతిలో పెట్టిన అధికారులు. అదే అదనుగా డేటా అంతా చాప్ చుట్టేశారు. 2 నెలలు మాత్రమే అక్కడ విధులు, ఈలోపే హార్డ్ డిస్కులు, మెయిల్స్ మొత్తం కాపీ. తీవ్ర ఆందోళనలో రాష్ట్ర ఈసీ అధికారులు. ఇదండి వార్త సారాంశం. ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. ఇటువంటి విషయాల్లో వైసీపీ వాళ్ళు చాలా ఘనులు. వాళ్ళు అన్ని రకాలుగా ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి అన్నింటినీ వాళ్ళ మరి కబ్జాలో పెట్టుకొని ఈసారి ఎన్నికల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా నిర్వహించుకోవడానికి వీలుగా, వాళ్ళకి అనుకూలంగా నిర్వహించుకోవడానికి వీలుగా తయారు చేస్తున్నారు మొత్తాన్ని అనే ఆరోపణలు చాలా కాలం నుంచి ఉన్నాయి. కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎంత చెప్పినా కూడా ఎలర్ట్గా ఉండటం లేదు ఈ విషయంలో అని మళ్ళీ తాజాగా దీన్ని బట్టి అర్థమవుతోందండి. ఇదే సమయంలో ఇంకో వార్త వచ్చింది. అదేంటంటే జస్ట్ 2023 జనవరితో కనుక పోలిస్తే ఇవాళ 2024 ఫిబ్రవరిలో 23 నియోజకవర్గాల్లో 10,000 కంటే ఎక్కువ మంది ఓటర్లు ఉన్నారటండి. 10,000 మంది ఓటర్లు అంటే గమనించండి, అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 500 నుంచి 5,000 మెజారిటీ ఎక్కువ నియోజకవర్గాల్లో వస్తాయి ఎన్నికల్లో. మీకు అసలు అదనంగా వచ్చిన ఓటర్లు ఒక సంవత్సర కాలంలో, అది 2023 జనవరి నుంచి ఇప్పటి వరకు 10,000కు పైగా కొత్త ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు 23 ఉన్నాయి. అంటే ఎంత ఫాస్ట్గా కొత్త ఓటర్లను అందులో నమోదు చేస్తున్నారో చూడండి. మొత్తంగా 147 నియోజకవర్గాల్లో ఓటర్ల సంఖ్య పెరిగిందటండి. అందులో 15% నియోజకవర్గాల్లో 10,000 కంటే అధికంగా ఓటర్లు పెరిగారు. అంటే 23 నియోజకవర్గాలు. 23 నియోజకవర్గాల్లో 10,000 మంది అదనపు ఓటర్లు మీరు చేర్చారనుకోండి, ఒక పార్టీ వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు గెలవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఆ 23 నియోజకవర్గాలు వాళ్ళవే అన్నట్టు ముందే అనుకోవచ్చు. మరి వీటి గురించి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందో మనకు తెలియదండి. నిన్న మరొక వార్త హైకోర్టు వారు చేసినటువంటి వ్యాఖ్య అండి. ఎంపీలు ఎమ్మెల్యేలే భయపడుతుంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారట న్యాయమూర్తులు. ఏంటి కేసు? పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారి కేసు అండి. ఆయన మీద కన్ను పడింది వైసీపీ వాళ్ళకి. ఎందుకంటే ఆయన ఈ ఎన్నికల వ్యవహారంలో, అంటే ఓటర్ల నమోదు ప్రక్రియ లేక డిలీషన్లు వీటి వ్యవహారంలో చాలా అలర్ట్గా ఉండి, చాలా ప్రోయాక్టివ్గా ఉండి ప్రతి దాని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి చివరికి కోర్టుకు కూడా వెళ్ళి తగిన ఆదేశాలు కూడా తెచ్చుకున్నారు. ఇష్టారాజ్యంగా మీరు కొత్త ఓటర్లను చేర్చొద్దు, అలాగే ఉన్న వాళ్ళని తీసేయవద్దు అని. దాంతో చాలా కోపంగా ఉంది ఏలూరి సాంబశివరావు మీద. అందుకని ఏదో విధంగా కేసులు పెట్టాలి అని చెప్పి ఈ మధ్య ఆయనకి గ్రానైట్ బిజినెస్ కూడా ఉంది. ఆ గ్రానైట్ ఇండస్ట్రీ మీద పెద్ద ఎత్తున దాడులు చేశారు. దాడులు చేసి ఒక కేసు, మామూలుగా దాడులు చేసి ఏదో మరి అసెస్మెంట్లు అవన్నీ చేసి కొన్ని నిబంధనల ఉల్లంఘన ఉందని చెప్పి పెనాల్టీలు వేస్తారండి ఇష్టారాజ్యంగా. కోట్లు కోట్లు వేస్తున్నారు అపోజిషన్ పార్టీల వాళ్ళకి. ఈసారి అది కాదు ఉద్దేశం. దాంతోపాటుగా ఏదో విధంగా కేసుల్లో ఇరికించి వీళ్ళని అరెస్ట్ చేయాలి. ఎట్లా అరెస్ట్ చేయాలి? ఆ కేసులు అరెస్ట్ చేయడానికి అంత అవకాశం ఉండదు. అందుకని ఇదిగో మేము దాడులకు వెళ్ళినప్పుడు వీళ్ళు అధికారులు అడ్డుకున్నారు అనేది ఈ మధ్య కొత్తగా ప్రభుత్వం వాళ్ళు కనిపెట్టినటువంటి కొత్త కేసు అండి ఇది. ప్రతి చోట ఏం చేస్తారంటే మేము వెళ్ళి వాళ్ళని కొడతాం, కుట్టించుకోకుండా అడ్డుకున్నారు అని చెప్పి ఒక కేసు పెడతారు. ప్రభుత్వ అధికారులను అడ్డుకున్నటువంటి ఫలానా వ్యక్తులు అని చెప్పి కేసు పెట్టి, చాలా సీరియస్ కేసు అది. సో ఆ రకంగా కేసు పెట్టి మిగతా చాలామంది అరెస్ట్ చేశారట ఇప్పటికే ఆ గ్రానైట్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని. వాళ్ళ మీద దాడులు చేయడమే కాకుండా వాళ్ళు మమ్మల్ని అడ్డుకున్నారు మేము వెళ్ళినప్పుడు ఎంక్వైరీ కోసం అని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏలూరి సాంబశివరావు గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన కోర్టుకు వెళ్ళాడు. హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కోరాడండి. దాని మీద విచారణ జరిగింది. ఆ విచారణలో హైకోర్టు వారు అన్న మాటలు, 7 ఏళ్ల లోపు శిక్షకు వీలున్న కేసుల్లో 41A నిబంధనలు పాటించరా? ఇప్పటికి 100 సార్లు చెప్పారు ఇది. మీకు శిక్ష కనుక 7 ఏళ్ళు 7 సంవత్సరాల లోపు కనుక ఉండేటైతే మీ మీద పెట్టిన కేసు, అప్పుడు మీరు అరెస్ట్ చేయడానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఒక మార్గదర్శకం ఇచ్చిందండి. ఎందుకంటే ప్రతి దానికి పోలీసులు అరెస్ట్ పేరుతో భయపెడుతున్నారు జనాన్ని. ప్రభుత్వాలు, పోలీసులు అంటే ప్రభుత్వాలు బేసికల్లీ అధికారంలో ఉన్నవాళ్ళు. అందుకని సుప్రీంకోర్టు ఈ గైడ్ లైన్ ఇచ్చింది. 7 ఏళ్ళ లోపు అయితే మీరు 41A కింద నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇచ్చి పిలిపించుకోండి, పిలిపించుకొని ఇంట్రాగేట్ చేయండి, క్వశ్చన్ చేయండి, సమాచారం సేకరించండి. అంతే తప్ప ఉన్న పళంగా వెళ్ళి ఎవరిని పడితే వాళ్ళని అర్ధరాత్రి అపరాత్రి అరెస్ట్ చేయవద్దు అని చెప్పారు. దాన్ని ప్రస్తావిస్తూ ఏపీ హైకోర్టు వారు అన్నారన్నమాట ఈ మాట. 7 ఏళ్ల లోపు శిక్షకు వీలున్న కేసుల్లో 41A నిబంధనలు పాటించరా, ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తే బాధ్యులు లోపలికే అని కూడా హెచ్చరించారట. ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మీ ఉన్నతాధికారుల మీద నేను చర్యలకు ఆదేశిస్తాం మేము, అప్పుడు కానీ మీరు మాట వినేట్టుగా లేరు అని చెప్పి హైకోర్టు వారు కూడా అభిప్రాయపడ్డారండి.
సరే, కేసు ఇవాళ వాయిదాకు పడింది, మళ్ళీ ఇవాళ మళ్ళీ విచారణ చేస్తారనుకోండి. బట్ జనరల్గా ఏంటంటే ఎంపీలు ఎమ్మెల్యేలే భయపడుతుంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనే విషయాన్ని ఒక ప్రభుత్వ కాలం లేటుగా హైకోర్టు వారు గుర్తించారా అనేది నా ప్రశ్న. అంటే ఒక ప్రభుత్వ కాలం అంటే 5 ఏళ్ళు కదా ఒక ప్రభుత్వానికి టర్మ్. ఇది వాళ్ళు వచ్చినప్పటి నుంచి చేస్తున్నారు. 2019లో రఘురామకృష్ణరాజు గారి కేసు క్లాసిక్ కేసు ఈ విషయంలో. ఆయన మీద 41A వచ్చు చాలా ఇష్యూస్లో, కానీ ఎప్పుడు వస్తే అప్పుడు అరెస్ట్ చేసి ఎత్తుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఒకసారి ఎత్తుకెళ్ళారు కూడా, అట్లా ఎత్తుకెళ్ళి నానా రకాలుగా హింసించిన విషయం తెలుసు. ఆ తర్వాత కూడా ఆయన మీద బోల్డని కేసులు పెట్టారు ఎక్కడెక్కడో ఏదో పోలీస్ స్టేషన్లో, ఏది SC ST atrocity అని చెప్పి ఏదో ఒక పేరు మీద కేసులు పెట్టేసి ఆయన అడుగు పెడితే ఏపీలో నియోజకవర్గంలో అరెస్ట్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మరి అప్పుడే గ్రహించాల్సింది కదా హైకోర్టు వారు. అప్పుడే గ్రహించి ఈ రకమైన కామెంట్ చేస్తే కొంతవరకు తగ్గుండేది కదా. ఇప్పుడు అంతా అయిపోతున్న టైంలో ఈ ప్రభుత్వానికి టర్ము ఇప్పుడు ఈ విధంగా కామెంట్ చేశారండి. ఇక Vasantha Krishnaprasad Mylavaram MLA, YCP MLA, ఆయన ఇప్పుడు మరి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. గమ్మత్ ఏమిటంటే యాక్చువల్గా ఆయనకు సీట్ ఇస్తామన్నారు. సీట్ ఇస్తామన్నా కూడా బయటకు వచ్చినటువంటి వ్యక్తి వసంత కృష్ణప్రసాద్ అండి. అది ప్రత్యేకం. ఎందుకు అంటే ఇతను కొంచెం పద్ధతిగా వ్యవహరించిన వ్యక్తి మొదటి నుంచి. చాలా కాలంగా అతనికి చాలా ఇబ్బందిగా ఉంది ఆ పార్టీలో, అయినా నెట్టుకుంటా వచ్చాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి టికెట్ విషయంలో మాత్రం నీకే టికెట్ అనే విషయం మొదటి నుంచి చెప్పాడు. ఈ మధ్య కూడా అన్నట్ట, నీకు టికెట్ ఇస్తానంటే మిగతా వాళ్ళంతా టికెట్ ఇవ్వకపోతే ఓ బాధపడిపోయి వాళ్ళు వెళ్ళిపోతాం అని అంటున్నారు, నువ్వేంటి టికెట్ ఇస్తానంటే కూడా వెళ్తానంటావు అని చెప్పి. ఇప్పుడు ఆయన నిన్న ఒక మీటింగ్ పెట్టి మాట్లాడాడు వాళ్ళ కార్యకర్తలతో. పెట్టుకుంటారు కదా వీళ్ళు బయటకు వచ్చేటప్పుడు ఒక పార్టీ నుంచి. సో ఆయన చెప్పిన పాయింట్స్ 2-3 ఉన్నాయండి. ఒకటేంటంటే, నువ్వేంటయ్యా చంద్రబాబు నాయుడిని లోకేష్ని తిట్టమంటే తిట్టవు, నువ్వు తిట్టకపోతే నేను ఎట్లా ఓన్ చేసుకోవాలి అన్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో ఉన్న ఇష్యూస్ గురించి కానీ ఏదైనా ఇంపార్టెంట్ స్టేట్ ఇష్యూ గురించి కానీ మాట్లాడాలని చెప్పి పార్టీ అధిష్టానం ఆదేశించవచ్చు, తప్పులేదు అందులో. కానీ ప్రతిపక్ష నాయకుడిని వాళ్ళ అబ్బాయిని నువ్వు తిట్టు, నువ్వు తిట్టకపోతే నేను ఎట్లా ఓన్ చేసుకుంటాను నిన్ను అని చెప్పి అన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఏంటి అనేది ఆ ఒక్క విషయంలో అర్థమైపోతుందండి. అదే సమయంలో ఈ జోగి రమేష్ విషయం కూడా ప్రస్తావించాడు. జోగి రమేష్ నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, జోగి రమేష్ని మాత్రం ఎంకరేజ్ చేశాడు సీఎం నా నియోజకవర్గంలో వీలు పెట్టడానికి కూడా అని. ఇక్కడ పాయింట్ ఏమిటంటే మీరు ఇక్కడ గమనించండి, అదే జోగి రమేష్ అనేటువంటి వ్యక్తి అరాచకంగా ప్రవర్తించాడు. అతను ప్రతిపక్ష నేత ఇంటి మీదకి దాడి చేశాడండి. ఎప్పుడు జరగల ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. చంద్రబాబు నాయుడు ఉండవల్లో ఉండే ఇంటి మీద ఈ జోగి రమేష్ అనే అతను వెహికల్స్ తీసుకుని వెళ్ళి జనాన్ని తీసుకుని వెళ్ళి దాడి చేశారు. అందువలన అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారికి జోగి రమేష్ అంటే అంత ఇష్టం. ఆ తర్వాత అసెంబ్లీలో కూడా నాయకులందరినీ, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లోకేష్ని కావచ్చు, రఘురామకృష్ణరాజును కూడా బండబూతులు మాట్లాడాడండి. చాలామందికి గుర్తుండే ఉంటుంది జోగి రమేష్ అసెంబ్లీలో అప్పట్లో బూతులే లిటరల్గా. అతను బూతులు మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని ముసిముసి నవ్వులు నవ్వుతూ కూర్చున్నాడు అసెంబ్లీలో. అంత ఇష్టం అన్నమాట జగన్మోహన్ రెడ్డికి అలా తిడితే. ఆ విపరీత మనస్తత్వాన్ని దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా తిట్టలేదు కాబట్టి కృష్ణప్రసాద్ అంటే అభిమానం లేదు. అదే జోగి రమేష్ చూడండి, ఆయన హృదయాన్ని దోచుకున్నాడు. బండబూతులు తిట్టి, అసభ్యంగా మాట్లాడి, దాడి చేసి ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద. ఆ రకంగా చేయని వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు వైసీపీలో. అందరూ అట్లా చేయలేరు కదండి, రకరకాల వ్యక్తులు ఉంటారు. అందరూ కొడాలి నాని, జోగి రమేష్ ఇట్లా ఉండరు కదా. అందుకనే వాళ్ళనేమో చాలా దగ్గరికి తీస్తాడు జగన్మోహన్ రెడ్డి. మిగతా వాళ్ళు చాలామంది ఇంక్లూడింగ్ ఆ రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు కూడా అట్లా మాట్లాడలేము మేము, అది మా కష్టం అట్లా బూతులు మాట్లాడడం అని చెప్తే వాళ్ళ పట్ల అయిష్టాన్ని పెంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ పార్టీని మారాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందన్నమాట. ఇక అమరావతి గురించి కూడా ప్రస్తావించాడులేండి. అమరావతిలో మీరు అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా అడిగాడట వెళ్ళి, సార్ మనం మాట ఇచ్చాం కదా, మరి ఈ అమరావతి వ్యవహారం కొంచెం ఆ డెవలప్మెంట్ యాక్టివిటీ మొదలు పెడదాము అధికారంలోకి వచ్చాం కాబట్టి అంటే, చేద్దాం, మనం చేయకుండా ఏమి ఉండం, నేను కూడా ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను కదా, ఏం ఇబ్బంది లేదు చేద్దాం అన్నట్ట. అన్న కొద్ది రోజులకి అందరికీ తెలుసు, అన్న 3 నెలలకో 4 నెలలకో 3 రాజధానుల పేరుతోటి అమరావతిని చంపేశాడు. అట్లా చంపితే మనకు నష్టం అండి, మనం గెలిచామండి ఇక్కడ, మనం అమరావతిలో గెలిచాం, కృష్ణా జిల్లాలో గెలిచాం, గుంటూరు జిల్లాలో గెలిచాం, కాబట్టి మీరు ఆ రకమైన నిర్ణయం తీసుకోవద్దండి అని వాళ్ళ మీటింగ్లో అంటే ఈ అంబటి రాంబాబు, కొడాలి నాని విరుచుకుపడ్డారట. అది కూడా చెప్పాడు ఆయన. ఏమని, ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని నువ్వు ప్రశ్నిస్తావా అని. ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ప్రశ్నించడం ఏంటి? ముఖ్యమంత్రిగా చెప్పాడు అమరావతి రాజధాని అని చెప్పి, అధికారంలోకి రావడానికి ముందు చెప్పాడు కదా ఆ మాట, పబ్లిక్గా చెప్పాడు కదా పబ్లిక్ మీటింగుల్లో. అదే విషయాన్ని కదా వసంత కృష్ణప్రసాద్ అడిగింది. తర్వాత తనతో కూడా చెప్పాడని చెప్పాడు, వ్యక్తిగతంగా కూడా చెప్పాడు ఆయన, నేను అడిగినప్పుడు అని కూడా చెప్పాడు. అడిగితే విరుచుకుపడ్డారట ఇద్దరు, అంబటి రాంబాబు, కొడాలి నాని. అంటే ఆ పార్టీలో సైకో ఫ్యాన్సీ అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయిందో దాన్ని బట్టి అర్థమవుతోందండి. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.